ఈరోజు వీడియోలో మీకు ఒక శాబర మంత్రం గురించి తెలియజేస్తున్నాను. అది ఆంజనేయ స్వామి యొక్క శాబర మంత్రం అన్నమాట. ఈ యొక్క మంత్ర ప్రఖ్యాత ఏమిటి అంటే, ఈ యొక్క మంత్రాన్ని దేనికి ఉపయోగిస్తారు, దీనివల్ల మనకు ప్రయోజనం ఏమిటి అంటే, ఈ యొక్క మంత్రాన్ని మనం సాధన చేసేటప్పుడు, మన సాధన అంటే ఎవరైనా సరే మంత్రాన్ని సాధన చేసేటప్పుడు ఆ సాధకుడు దగ్గర గురువు అనేవాళ్ళు ఉంటారన్నమాట. అంటే గురువు సన్నిధిలో దీక్ష తీసుకున్న వాళ్ళు గురువు సాధన చేపిస్తూ ఉంటాడు. అటువంటి సాధన చేపించేటప్పుడు వాళ్ళ దగ్గర ఏదన్నా లోటుపాట్లు ఉన్నా కూడా ఆ గురువు యొక్క సన్నిధిలో అటు లోటుపాట్లు అనేవి లేకుండా ఆ గురువు ఆ పైన వచ్చే లోటుపాట్లను ఆయన చూసుకోవటం అనేది జరిగిద్ది అన్నమాట. వాళ్ళని ఆ విధంగా ఒక సాధన అయిపోయినంత వరకు అతని గురుదక్షిణలో ఉండి వాళ్ళు ఆ మంత్ర సాధన అనేది చేసి నేర్చుకోవటం అనేది జరుగుతూ ఉంటుంది. మరి గురువు లేని వాళ్ళు మరి పరిస్థితి ఏమిటంటే, గురువు లేని వాళ్ళు ఏదన్నా మంత్రం సాధన చేయాలన్నా లేకపోతే ఏదన్నా దీక్ష తీసుకున్న వాళ్ళకి గురువు దగ్గర ఉండి సాధన అనేది నేర్పించడం అనేది బాగానే ఉంది. మరి గురువు లేకుండా మరి మంత్రం ఏదైనా మంత్రం మనం సాధన చేయాలనుకున్నప్పుడు మన పరిస్థితి ఏమిటి, మనం ఏ విధంగా సాధన చేయాలి అని ఆలోచన అనేది చాలామందికి ఉండిద్ది. అటువంటి వాళ్ళకి కొన్ని రక్షణ కవచాలు కానీ, కొన్ని రక్షణ బంధాలు కానీ, కొన్ని మంత్రాలు అనేవి ఉన్నాయన్నమాట. వాటి ద్వారా వాళ్ళు ఈ యొక్క రక్షణ కవచాన్ని ఈ యొక్క రక్షణ కవచం అనేది మనం మన శరీరానికి ఒక బంధంలాగా చేసుకొని ఆ యొక్క సాధన అనేది చేయవలసి ఉంటుంది. అటువంటి మంత్రాన్ని ఈ రోజున మీకు నేను తెలియజేయబోతున్నాను. ఈ యొక్క మంత్రాన్ని మీరు 7 సార్లు మీ యొక్క శరీరం పైన చదువుకొని ఫూకు మారినంటే, ఫూకు అంటే ఊదాలన్నమాట. మీరు ఊదినట్లయితే మీ శరీరానికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పడిద్ది అన్నమాట. అదేవిధంగా మేము అట్లా కాదు అనుకున్నప్పుడు ఒక మేకు తీసుకోండి. ఒక మేకు తీసుకొని ఆ యొక్క మేకు పైన ఇదే మంత్రాన్ని 7 సార్లు చదివి మీ పక్కలు మీ దగ్గర పెట్టుకున్నా కూడా మీకు శరీరానికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పడిద్ది అన్నమాట. ఇది ఒక పద్ధతి. ఫస్ట్ చెప్పింది ఒక పద్ధతి. ఇట్లా కాదు, ఇట్లా ఇంకా ఇట్లా కాదు అనుకున్న వాళ్ళకైతే మామూలుగా మీరు సాధన చేసేటప్పుడు ఏం చేస్తారంటే, ఒక చాకు తీసుకోండి. ఒక చాకు తీసుకొని ఆ యొక్క చాకు పైన ఈ యొక్క మంత్రాన్ని 7 సార్లు చదివి మీరు ఆ చాకుతో మీరు రౌండ్గా గీసుకొని, అంటే మీరు ఎక్కడైతే సాధన చేస్తారో ఆ ప్లేస్లో మీరు ఆ చాకు పైన ఈ యొక్క మంత్రాన్ని 7 సార్లు చదివి మీరు ఇట్లా రౌండ్గా గీసుకొని ఆ మధ్యలో కూర్చొని మీరు సాధన చేయాలన్నమాట. ఆ విధంగా చేయటం వలన మీకు బయట నుండి ఎటువంటి ఎఫెక్ట్లు అనేవి లేకుండా ఉంటాయన్నమాట. ఎందుకంటే కొన్ని కొన్ని మంత్రాలు అనేవి చాలా పవర్ఫుల్ గల మంత్రాలు ఉంటాయి. అవి శక్తితో కూడుకున్న మంత్రాలు ఉంటాయన్నమాట. వాటిని నుండి మనం కాపాడుకోవడం కోసం మన శరీరానికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పరచుకోవాలి. అటువంటి మంత్ర సాధనలు చేసేటప్పుడు మీరు గురువు సన్నిధిలో ఉండి చేయండి. ఏదన్నా చిన్న చిన్న మంత్రాలు మీరు చేసేటప్పుడు ఇటువంటి సాధనలు చేసుకోండి. కాబట్టి అట్లా కాదు, ఇంకా పెద్ద పెద్ద సాధనలు అనేవి ఉంటాయన్నమాట. అటువంటి సాధనలు అయితే మీరు గురు సన్నిధుల్లో చేయటం అనేది చాలా మంచిది. గురు సన్నిధుల్లో చేసుకోవడం వల్ల మీకు ఎటువంటి ఎఫెక్ట్ అనేవి ఉండవు. మామూలు సాధన చేసేటప్పుడు మీకు ఒక పొరపాటున మంత్రంలో కానీ లేకపోతే మీరు చదివే దాంట్లో కానీ చేసే దాంట్లో ఏమైనా తేడాలు ఉంటే మీకు ఎటువంటి ఎఫెక్ట్ అనేది తగలకుండా మీ శరీరానికి కానీ మీ శరీరానికి ఒక రక్షణ కవచం అనేది ఏర్పరచుకుని, అదేవిధంగా ఇదే మంత్రంతో మీకు అంటే ఒక ఇంటికి ఒక చేతబడి లాంటిది కట్టుబడి చేస్తారన్నమాట. ఆ ఇంటికి అనేది కట్టుబడి అంటే ఆ ఇంట్లో వాళ్ళకి తినటానికి తిండి లేకుండా, ఉండటానికి ఉల్లి లేకుండా, చేసుకోవటానికి పని లేకుండా, అటువంటివి ఏమి కూడా అందుబాటులో లేకుండా వాళ్ళు సర్వం కూలిపోయే విధంగా కొన్ని కట్టుబడులు అనేవి చేస్తారన్నమాట. బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడులు లాంటివి అన్నమాట. అటువంటి కట్టుబడులు చేసిన కుటుంబం ఏదైతే ఉందో అటువంటి కుటుంబం పైన ఇదే మంత్రంతో నేను చెప్పిన ప్రకారం చేసినట్లయితే అటువంటి కట్టుబడులన్నీ విడిపోవటం అనేది జరిగింది. అదేవిధంగా ఒక దైవాన్ని కట్టుబడి చేసినా కూడా ఈ యొక్క మంత్రంతో నేను చెప్పిన ప్రకారం మీరు చేసినట్లయితే ఆ యొక్క దైవ కట్టు కూడా విడిపోవటం అనేది జరిగింది అన్నమాట. ఇది చాలా పవర్ఫుల్ గల మంత్రం, శాబర మంత్రం అన్నమాట. ఇది ఆంజనేయ స్వామికి సంబంధించింది అన్నమాట. అట్లానే ఎవరైనా సరే ఏదన్నా భయంకరమైన ప్రదేశానికి వెళ్ళాలనుకుంటున్నాము, కానీ అక్కడ మాకు వెళ్తే ఏదన్నా జరిగిద్దేమో అని భయంగా ఉంది, అక్కడ భూత భేద పిశాచాలు లాంటివి ఉన్నాయని జనం చెబుతున్నారు, కానీ అక్కడికి మేము వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది, చాలా ఇంపార్టెంట్ అయిన అవసరం అయితే ఉంది, అక్కడికి మేము కంపల్సరీ వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళు ఈ యొక్క మంత్రాన్ని మీరు మీ శరీరానికి ఒక రక్షణ కవచం లాగా మీరు చేసుకొని చదువుకొని మీరు వెళ్ళవచ్చు అనమాట. ఆ విధంగా వెళ్ళటం వల్ల మీకు క్షేమంగా వెళ్ళి తిరిగి వచ్చిన దాకా మీకు మీ మీకు ఎటువంటి హాని అనేది జరగకుండా ఈ యొక్క రక్షణ కవచం అనేది మిమ్మల్ని కాపాడిద్ది అన్నమాట. ఇదే మంత్రాన్ని నా దైవాలను కట్టుబడి చేసి ఉన్నా కానీ ఇదే మంత్రాన్ని మీరు ఏం చేస్తారంటే నల్ల ఆవాలు అనేది తీసుకోవాలన్నమాట. నల్ల ఆవాలు తీసుకొని నల్ల ఆవాల పైన ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు చదవాలి. మీ స్థలంలో 4 పక్కల చల్లేసేయాలన్నమాట. 4 పక్కల చల్లేస్తే ఆ యొక్క కట్టుబడి చేస్తున్న స్థలాన్ని కానీ ఆ ఇంట్లో ఉన్న దేవుళ్ళని కానీ మొత్తం కట్టులు అనేవి విడిపోవటం అనేది జరిగిద్ది. నల్ల ఆవాలండి. నల్ల ఆవాల పైన ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు చదివిన తర్వాత అప్పుడు ఆ వాటిని ఇంట్లో కానీ స్థలంలో కానీ శుభ్రంగా చల్లేయాలన్నమాట. ఆ విధంగా చల్లటం వల్ల ఏదైనా చేతబడి లాంటివి కానీ బ్లాక్ మ్యాజిక్ లాంటివి ఇటువంటి మొత్తం పూర్తిగా కట్లు ఏమన్నా ఉంటే వాటి నుండి మీరు విముక్తులు అవుతారు. మళ్ళీ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా హాని లేకుండా ఉండటం అనేది జరిగింది అన్నమాట. ఈ యొక్క మంత్రాన్ని సాధన చేసి సిద్ధి పొందాలి. సాధన అంటే వేలు లక్షలో కాదు, 7 రోజులు సాధన చేయాలన్నమాట. 7 రోజులు సాధన చేయాలి. ఆ 7 రోజులు కూడా ఎక్కడ చేయాలి అంటే ఆంజనేయ స్వామి టెంపుల్ కానీ లేకపోతే గుడిలో కానీ చెయ్యాలి. అంటే గుడి అన్న టెంపుల్ అన్న ఒకటేను. మీరు అడగవచ్చు, మరి మా ఊళ్ళో పెద్ద పెద్ద గుళ్ళు అయితే లేవు, ఊరు బయట ఒక చిన్న విగ్రహం ఉంది, అక్కడ అందరూ పూజలు చేసుకుంటారు, మరి అక్కడ చేసుకోవచ్చా అంటే ఎక్కడైనా చేసుకోవచ్చు అండి. మీరు మీ అన్ని ఊళ్ళల్లో ఊరు బయట చిన్న చిన్న విగ్రహాలు పెట్టేసి పూజలు చేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళైనా కూడా ఈ యొక్క మంత్రం అనేది మీరు 7 రోజులు వరుసగా వెళ్ళాలి. 7 రోజులు మీరు సాధన చేయాలి.
7 రోజులు వెళ్ళమన్నారు. మరి ఎన్నిసార్లు ఈ యొక్క మంత్రాన్ని చదవాలంటే మీరు రోజుకు వచ్చేసి ఒక 21 సార్లు మాత్రమే ఈ యొక్క మంత్రాన్ని చదువుతారన్నమాట. 7 రోజులు వెళ్తారు, 7 21 సార్లు ఈ మంత్రం చదువుతారన్నమాట. అయితే అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు కొన్ని వస్తువులు అనేవి తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. ఆ వస్తువులు కూడా మీకు ఎంతో ఖర్చు అయ్యే వస్తువులు ఏం కాదు. ఒక నిమ్మకాయ తీసుకెళ్ళాలి, 2 లడ్డూలు, ఒక మేకు, 5 లవంగాలు. ఇవి స్వామివారికి మీరు రోజు తీసుకెళ్ళాలి. తీసుకెళ్ళి అక్కడ మీరు ఈ యొక్క వాటిని వస్తువులను పెట్టండి. స్వామి మరి అక్కడ ఆ వస్తువులు పెడితే అక్కడ చూసే వాళ్ళు ఏమైనా అనుకుంటారని ఏమనుకోరు. ఏదన్నా అడిగితే మాకు దోషాలు ఉన్నాయి, ఆ దోషాలు పోవటం కోసం ఈ విధంగా చేస్తున్నామని చెప్పండి. ఆ విధంగా మీరు 7 రోజులు వెళ్ళండి. 7 రోజులు మీరు నేను చెప్పిన వస్తువులు నిమ్మకాయ, 2 లడ్లు, అదేవిధంగా ఒక మేకు, 5 లవంగాలు తీసుకెళ్ళి ఆయన పాదాల దగ్గర పెట్టేసి మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆయన ఎదురు కూర్చొని చదవాలంటే ఆయన ఎదురు కూర్చొని చదివినా పర్వాలేదు, లేకపోతే ఆ గుడి ప్రాంతంలో మీరు ఆ చుట్టుపక్కల ఎక్కడైనా మీరు ఈ యొక్క మంత్రాన్ని మీరు ఆయన వైపు చూస్తూ మీరు నుంచొని చదివినా పర్వాలేదు, కూర్చొని చదివినా పర్వాలేదు, 21 సార్లు చదివేసి మీరు వెనక తిరిగి వచ్చేసేయాలన్నమాట. ఆ విధంగా 7 రోజులు వెళ్ళాలి. 7 రోజులు ఇదే విధంగా మీరు సాధన అనేది చేసుకోవాలి. ఆ విధంగా 7 రోజులు చేసిన తర్వాత ఈ యొక్క మంత్ర ఫలితం అనేది మీకు సిద్ధించిద్ది. ఆ సిద్ధించిన తర్వాత మీరు ఈ యొక్క మంత్రాన్ని దేనికి ఉపయోగించుకోవాలనుకుంటున్నారో దానికి నేను చెప్పిన ప్రకారం ఉపయోగించుకోండి. నేను వీడియోలో మీకు ప్రతి ఒక్క వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తున్నాను. ఒక మాల అంటే ఒక మాలకు వచ్చేసి 108 రుద్రాక్షలు ఉంటాయి అన్నమాట. ఆ రుద్రాక్షలు అంటే 108 సార్లు అంటే ఒక మంత్రాన్ని మనం 108 సార్లు చదవాలి. ఆ చదవాలనుకున్నప్పుడు మనం మీరు 5 మాలలు చదవాలంటే అప్పుడు ఒక్కో మాలకు వచ్చేసి 108 ఉంటాయి కాబట్టి అప్పుడు 5 మాలలు వచ్చేసి 500, 5 8 40, 540 సార్లు ఈ యొక్క మాలను చదవాలన్నమాట. ఆ విధంగా మీరు ఒక్కో మాలకు వచ్చేసి మీకు 108 ఉంటాయి కాబట్టి నేను మీకు 5 మాలలు చదవండి, 10 మాలలు చదవండి అని చెబుతున్నాను. ప్రతి ఒక్కరు కామెంట్లో నాకు మాల అంటే ఏమిటి, మాలకి ఎన్ని ఉంటాయి అని అడుగుతున్నారు. కాబట్టి మీరు వీడియో అనేది పూర్తిగా చూడండి, పూర్తిగా చూసి అప్పుడు మీరు కామెంట్ చేయండి. అయితే ఎవరైనా సరే ఇటువంటి సాధనలు చేయాలనుకున్నప్పుడు పెద్ద పెద్ద సాధనలు అయితే గురు సన్నిధంలో చేయండి. చిన్న చిన్నవి అయితే ఈ యొక్క రక్షణ కవచనాన్ని చదువుకొని మీరు సాధన అనేది చేసుకోండి. అదేవిధంగా మంత్రం అనేది నేను వీడియో పైన ఇవ్వడం అనేది జరిగింది. ఈ యొక్క మంత్రం వచ్చేసి ఒక అఘోర తాంత్రిక రూపంలో ఉండే మంత్రం అన్నమాట. ఈ మంత్రం అనేది మీకు అర్థం కాకపోవచ్చు, అయినా మీకు అర్థమయ్యే విధంగా మీరు నేను తెలుగులోనే ఇస్తాను. అయితే మంత్రం మన సాధన చేయాలనుకున్నప్పుడు ముందు మంత్రాన్ని మీరు చూడకుండా చదివే విధంగా ఉన్నప్పుడే ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒకరి పైన కానీ మీ పైన కానీ ఉపయోగించుకోవాలి. అంతేగాని పుస్తకం చూసి మట్టికి మీరు ఈ యొక్క ప్రయోగం అనేది చేసుకోవాలి. ముందుగా మీరు దీన్ని బాగా కంఠస్థం చేసుకొని మంత్రాన్ని చూడకుండా అంటే మనం ఒక పేరుని మనం చూడకుండా చెప్పే విధంగా ఉన్నప్పుడే మన సాధన అనేది దిగాలన్నమాట. కాబట్టి మీరు ఆ యొక్క మంత్రాన్ని ముందు బాగా కంఠస్థం అంటే మీరు బాగా చదువుకొని చూడకుండా చదువుకునే విధంగా చూసుకున్న తర్వాత అప్పుడు సాధన కానీ ఏదైనా కానీ చేయండి. ఆ విధంగా చేయటం వలన మీకు ఎటువంటి హాని అనేది ఉండదు. మీకున్న సమస్యలను బట్టి మీరు యొక్క మంత్రాన్ని నేను 4-5 రకాలుగా చెప్పాను, దాంట్లో ఉపయోగించుకోండి అన్నమాట. సరే, కొత్త వాళ్ళు ఈ వీడియో చూస్తామంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.